ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పదమూడేళ్ల వయసు నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసులోపున్న స్త్రీలందరికీ మీకు ఈ వయసులో ఋతుక్రమంలో వచ్చే అసౌకర్యాలన్నింటినీ తగ్గించుకుని ఆ నాలుగు రోజుల సైకిల్ కూడా హెల్దీగా హ్యాపీగా మీరు ఉండేటట్టు చేయటానికి ఒక మంచి కిట్ సైంటిఫిక్గా పురువైనది మీకు అందించబోతున్నాం. అదే సీడ్ సైక్లింగ్ కిట్ అంటారనమాట. స్త్రీలకు నాలుగు విత్తనాలు అద్భుతంగా ఒక వరములాగా ఉపయోగపడతాయి. సీడ్ సైక్లింగ్ కిట్లో పురువైన నాలుగు విత్తనాల్ని స్త్రీలు గనక వాడుకోగలిగితే వీళ్ళకి ఎంత హాయిగా ఆ సైకిల్ నడిచిపోతుందో. కొంతమందికి పీరియడ్స్ రెగ్యులర్గా రావు, వచ్చినప్పుడు కూడా బ్లీడింగ్ రెగ్యులర్గా సిస్టమేటిక్గా ఉండదు. పీరియడ్స్ వచ్చే ముందు పిఎంఎస్ ప్రాబ్లమ్స్తో చాలా బాధపడుతూ ఉంటారు. పీరియడ్స్ పోయేటప్పుడు మెనోపాజులు అనేక అసౌకర్యాలు, మూడ్ స్వింగ్స్, హాట్ ఫ్లాషెస్ ఇట్లాంటివి అనేక ఉంటాయి. మరి ఇలాంటి సమస్యలు లేకుండా స్త్రీలకి సౌకర్యం ఆ సమయంలో పెరగటానికి మీకు నాలుగు విత్తనాలు ఉపయోగపడతాయి. ఆ నాలుగు విత్తనాలు ఎండుగా ఉన్నప్పుడు తినే కంటే వాటిని స్ప్రౌట్ యాక్టివేట్ చేసి కనుక తింటే ఇంకా ఫలితాలు రెట్టింపు వస్తాయి అని రుజువైంది. ఏమిటి ఆ నాలుగు విత్తనాలు? ఒకటి అవిసె గింజలు, గుమ్మడి గింజలు. మూడు పొద్దుతిరుగుడు పప్పు, నాలుగు నువ్వులు. ఈ నాలుగు విత్తనాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇందులో రెండు విత్తనాలు ముఖ్యంగా ఈస్ట్రోజన్ హార్మోన్ ప్రొడక్షన్కి మొదట పద్నాలుగు రోజులు వాడాలి. ఆ పద్నాలుగు రోజుల మొదటి సైకిల్ని, మొదటి ఫేస్ని ఫాలిక్యులర్ ఫేస్ అంటారు. పదిహేనో రోజు నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు లూటియల్ ఫేస్ అంటారు. ఇక్కడ ప్రొజెస్ట్రాన్ ప్రొడక్షన్ పెంచేవి తీసుకోవాలి. మొదట పద్నాలుగు రోజులు ఈస్ట్రోజన్ ప్రొడక్షన్కి, తర్వాత పద్నాలుగు రోజులు ప్రొజెస్ట్రాన్ ప్రొడక్షన్ పెంచేవి తీసుకోవాలి. ఇట్లాంటి బ్యాలెన్స్ చేసే కిట్ ఈ సీడ్ సైకిలింగ్ కిట్ అనమాట. మరి ఏ విత్తనాల్లో ఏముంటాయి, స్ప్రౌట్ యాక్టివేట్ చేసి ఎట్లా తీసుకోవచ్చు, ఆ విత్తనాల్ని ఏవన్నీ తినాలి అనే దాన్ని ఒక సైంటిఫిక్గా రుజువైన విషయాన్ని మీకు స్త్రీలకు కంపల్సరీగా ప్రతి ఇంట్లో ఉండాల్సిన కిట్ సీడ్ సైకిలింగ్ కిట్ గురించి ఇప్పుడు అవగాహన కలిగించుకుందాం. మామూలుగా మనం పెసలు, బొబ్బర్లు, శనగలే మొలక కట్టుకు తింటుంటాం. మిగతా వాటిని మొలక కట్టుకోవటానికి కుదరదు, మనకు రావు. కొన్ని రకాల టెక్నిక్స్ ఆధారంగా ఇప్పుడు చెప్పిన నాలుగు రకాల విత్తనాలని కూడా స్ప్రౌటింగ్ చేసుకోవచ్చు. ఆ స్ప్రౌటింగ్ చేసిన వాటిని మళ్ళీ డీహైడ్రేట్ చేసి మొక్క కనపడకుండా న్యూట్రిషన్ యాక్టివేట్ చేసి వాటిని తక్కువ హీట్తో శాండ్ రోస్ట్ చేసి క్రిస్పీగా కరకరలాడే విధంగా నెలల తరబడైనా మన ఇంట్లో పెట్టుకు తినేంత సులభంగా Sprout activated seeds. ఈ Seed సైకిలింగ్ కిట్లో నాలుగు రకాలను అట్లా అందించడానికి తయారు చేసిన కిట్టే ఈ సీడ్ సైకిలింగ్ కిట్. అందుకని నువ్వులు కానీ, సన్ఫ్లవర్ పప్పులు కానీ, గుమ్మడి గింజలు కానీ, అవిసె గింజలు కానీ అట్లా తీసుకున్నాం అనుకోండి, ద్వారగా వేపించి లేకపోతే నానబెట్టి ఉన్న పోషకాలు ఉన్నట్టు వస్తాయి. స్ప్రౌట్ యాక్టివేట్ చేస్తే రెండింతలు న్యూట్రియంట్స్ పెరుగుతాయి. అట్లా స్ప్రౌట్ యాక్టివేట్ చేసిన విత్తనాలు అన్నమాట సీడ్ సైకిలింగ్ కిట్లో వాడుకుంటే మంచిది. మరి వీటిని ఏవెట్లా వాడాలి అనే విషయానికి వస్తే, ఫస్ట్ ఫాలిక్యులర్ ఫేస్, పీరియడ్స్ వచ్చిన రోజు నుంచి మొదట పద్నాలుగు రోజులు ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ పెరగటం కోసం ఒక స్పూన్ ప్రతిరోజు అవిసె గింజలు. అవిసె గింజలు వేపితే కానీ తినలేము, నానబెడితే జిగురు వస్తాయి, తినలేము. అవిసె గింజలు స్ప్రౌట్ యాక్టివేట్ చేసిన శాండ్ రోస్టెడ్ అవిసె గింజలు ఒక్క స్పూను. మరియు రెండవ స్పూన్ ఏం వాడాలి? Pumpkin seeds. ఇందులో జింక్ బాగా రిచ్గా ఉంటుంది. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి రెండు విత్తనాలు రోజుకి అదొక స్పూన్ ఇదొక స్పూన్ తప్పనిసరిగా ఈ పద్నాలుగు రోజులు ఫాలిక్యులర్ ఫేస్లో వాడాలి. అప్పుడు పీరియడ్స్ కరెక్ట్గా అవటానికి, ఆ టైంలో ఉండే అసౌకర్యాలు తగ్గటానికి, బ్లీడింగ్ రెగ్యులారిటీస్కి ఇవన్నీ సిస్టమేటిక్గా ఉండటం కోసం ఈ పద్నాలుగు రోజులు ఇట్లాంటి రెండు రకాల విత్తనాలు వాడితే ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ పెరిగి ఎగ్ క్వాలిటీ, ఎగ్ ఫోలికల్స్ అవి కూడా పర్ఫెక్ట్గా తయారవటానికి, ఎగ్ మంచిగా మెచ్యూర్ అవటానికి కావాల్సినవన్నీ ఇక్కడ తయారవుతుంటాయి అన్నమాట. అందుకని దీనికి ఇట్లాంటివి తీసుకోవాలి. ఇక పదిహేనో రోజు నుంచి ఇరవై ఎనిమిదో రోజు వరకు మరి లూటియల్ ఫేస్లో ప్రొద్దుతిరుడు పప్పు, విటమిన్ ఈ రిచ్ ఇది. అట్లాగే నువ్వులు, ఇది కూడా జింక్ చాలా ఎక్కువ ఉంటుంది నువ్వుల్లో కూడా. గుమ్మడి గింజల పప్పులో ఉన్నంత ఉంటుంది బాగా నువ్వుల్లో కూడా. ఈ రెండు విత్తనాలు అదొక స్పూను ఇదొక స్పూను పదిహేనో రోజు నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు ఈ పొద్దుతిరుడు పప్పు నువ్వులు అదొక స్పూన్ ఇదొక స్పూన్ ప్రతిరోజు వాడాలి. సీడ్ సైకిలింగ్ కిట్లో అందించేవి కనుక ఇట్లా తీసుకోగలిగితే చక్కటి ఫలితాల్ని స్త్రీలు పొందటానికి అవకాశం ఉంటుంది. ఋతుక్రమం సరిగా రావటం, బ్లీడింగ్ కరెక్ట్గా సిస్టమేటిక్గా వచ్చి ఆగిపోవటం, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వటానికి, పీరియడ్స్ టైంలో వచ్చే ఆ పెయిన్ స్ట్రెయిన్ లాంటివి తగ్గటానికి, పీరియడ్స్ ముందొచ్చే అసౌకర్యాలు, అట్లాగే మెనోపాజ్ ఏజ్ వచ్చేటప్పుడు వచ్చే సిమ్టమ్స్ లాంటివి రాకుండా రక్షించుకోవటానికి, ఇన్ని లాభాలను అందించడానికి సీడ్ సైకిలింగ్ కిట్ అనేది మీకు స్పెషల్గా నా ఐడియాతో the good health వారు మీకు తయారు చేసి అందించడం జరిగింది. అంతకుముందు ఒక ఎనిమిది పది నెలల క్రితం నేను సీడ్ సైకిలింగ్ థెరపీ అని యూట్యూబ్లో చెప్పాను. ఇలాంటి విత్తనాలు అవి ఒట్టిగా నానబెట్టుకు తింటాం, కొంచెం ఫలితం బాగా రావటం కోసం ఇలాంటి వాటిని స్ప్రౌట్ యాక్టివేట్ చేసి అందించి ఒక కిట్ లాగా చేసిస్తే మంచిది, ఎక్కువ మంది స్త్రీలకు ప్రతి ఇంట్లో పెట్టుకుని వాడుకోవటానికి, టీనేజ్ ఏజ్ నుంచి మెనోపాజ్ వరకు అందరికీ కంపల్సరీ ఉపయోగపడతాయని అంటంతో అలాంటి స్పెషల్గా వీటిని ఇట్లా స్ప్రౌట్ యాక్టివేట్ చేసి, డిహైడ్రేట్ చేసి, శాండ్ రోస్ట్ చేసి టేస్టీగా ఉండే విధంగా తినే విధంగా ఈ విత్తనాలని కిట్ రూపంలో పెట్టి అందిస్తున్నారు. ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారు దీన్ని the good health బ్రాండ్తో మీకు అందిస్తున్నారు. మరి ఇలాంటి సీడ్ సైకిలింగ్ కిట్ మీరు ఆన్లైన్లో తెప్పించుకోవాలంటే the good health dot co dot in వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి ఇట్లా బుక్ చేసుకోవచ్చు. దాని ఇంపార్టెన్స్ అంతా మీరు చదవచ్చు. నేను చెప్పింది మిస్ అయినా అక్కడ చూసుకుంటే మీకు తెలుస్తుంది. ఇలాంటి ఆన్లైన్లో తెప్పించుకోవటం నాకు అవకాశం లేదనుకున్న వారి కింద చూపించే నెంబర్కి మీరు కాల్ చేసైనా వివరాలు తెలుసుకుని మీరు తెప్పించుకోవచ్చు అన్నమాట. అంటే న్యాచురోపతి ఫాలోవర్స్కి ఇలాంటి హెల్దీ ప్రొడక్ట్స్ని, హై క్వాలిటీ ప్రొడక్ట్స్ని మార్కెట్లో బయట ఎక్కడ ఇట్లాంటివి ఎక్కువ భాగం దొరకని వాటిని మీ కొరకు మా గైడ్ లైన్స్లో వాళ్ళు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ అందరి కొరకు ఏర్పాటైన సంస్థ ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ. అంటే మీ అందరికీ మంచి సర్వీస్ని అందించటం కోసము, మంచి క్వాలిటీ ఫుడ్ ప్రొడక్ట్స్ని అందించటం కొరకు వాళ్ళు ఈ సంస్థను స్థాపించి చక్కగా అందిస్తున్నారు. వాళ్ళ ద్వారా మీకు ఏ ప్రోడక్ట్ వచ్చినా అంత నాణ్యమైనది, హై క్వాలిటీలో ఉంటాయి. పేరు పెట్టడానికి వన్ పర్సెంట్ కూడా మీకు ఛాన్స్ లేని విధముగా అందిస్తారు. ఆ భరోసా నేను ఇవ్వగలుగుతాను. వాళ్ళు అలా నాకు మాట రాకుండా చేస్తారని నాకు విశ్వాసం కాబట్టి వాళ్ళని సెలెక్ట్ చేసి మీలాంటి వారికి సర్వీస్ ఇవ్వండి అని ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థను ప్రారంభించండి అని చెప్పి ప్రారంభించి అందించే ప్రయత్నం వాళ్ళ ద్వారా మీకు వరకు అందేటట్టు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఏ టు జెడ్ న్యాచురోపతి ప్రొడక్ట్స్ని మీ ఆరోగ్యానికి, మీ కుటుంబ ఆరోగ్యానికి ఉపయోగించుకోండి. స్త్రీలు ప్రత్యేకంగా సీడ్ సైకిలింగ్ కిట్ను ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.